తొలి అత్యాధునిక ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను భారత్ విజయవంతంగా పరీక్షించింది. DRDO అభివృద్ధి చేసిన సమీకృత గగనతల రక్షణ వ్యవస్థ ఐఏడిఎస్ పరీక్ష విజయవంతమైనట్టు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఎక్స్ వేదికగా ప్రకటించారు. ఒడిశా తీరంలోని చాందీపూర్లో ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ సెంటర్లో ఈ పరీక్ష జరిపినట్టు వెల్లడించారు. ఈ పరీక్షను విజయవంతం చేసిన DRDO సాయుధ దళాలను రక్షణ మంత్రి అభినందించారు. బహుళాంచుల ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ఐడిడబ్ల్యూఎస్ భారత గగనతల రక్షణ వ్యవస్థను మరింత బలోపేతం చేస్తుందని రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. శత్రువులు ప్రయోగించే గగనతల ఆయుధాల నుంచి ఆయా ప్రాంతాల రక్షణను ఇది మరింత పటిష్టం చేస్తుందన్నారు. ఆగస్టు పదిహేనవ తేదీన సుదర్శన చక్ర రక్షణ వ్యవస్థను అభివృద్ధి చేస్తామని ప్రధాని నరేంద్ర మోదీ ఎర్రకోటపై ప్రకటించిన కొన్ని రోజుల్లోనే ఈ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను భారత్ పరీక్షించడం ప్రాధాన్యం సంతరించుకుంది. DRDO సాయుధ దళాలకు చెందిన సీనియర్ శాస్త్రవేత్తలు సంయుక్తంగా ఈ పరీక్షను పర్యవేక్షించినట్టు రక్షణ శాఖ వెల్లడించింది. ఇందులోని మిసైల్ వ్యవస్థలు, కమాండ్ నియంత్రణ విధానం, రాడార్ వ్యవస్థలతో సహా అన్ని విభాగాలు అత్యంత ఖచ్చితత్వంతో పనిచేస్తాయని పేర్కొంది. స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన ఐఏడిడబ్ల్యూఎస్ లో quick reaction surface to air missile, Q R S A M advanced very short range air defence system, V S H O R A D S missiles, high power laser ఆధారిత డైరెక్ట్ ఎనర్జీ వెపన్స్ ఉన్నాయి. ఈ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలోని కమాండ్ కంట్రోల్ వ్యవస్థను DRDO అభివృద్ధి చేసింది. Advanced very short range air defence system ను రీసెర్చ్ సెంటర్ ఇమారత్ రూపొందించగా డిఈడబ్ల్యూను centre for high energy systems and sciences అభివృద్ధి చేసింది. ఈ పరీక్షల్లో రెండు హై స్పీడ్ ఫిక్స్డ్ వింగ్ మానవ రహిత వైమానిక వాహనాలు, మల్టీకాప్టర్ డ్రోన్ తో సహా మూడు వేరువేరు లక్ష్యాలను ఒకేసారి ఛేదించింది. ఈ ఆయుధ వ్యవస్థ వేరువేరు పరిధిలో ఎత్తుల వద్ద లక్ష్యాలను పూర్తిగా ధ్వంసం చేసినట్టు రక్షణ శాఖ వెల్లడించింది.